Team double bedroom society ఆధ్వర్యంలో మన మనం ఈరోజు జాబ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసిన మన డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ రాధిక గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలానే మన triple R team Rampally bedroom Rampally double bedroom triple R team వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి ఈ అసోసియేషన్ కి రాంపల్లి డబుల్ బెడ్ అసోసియేషన్ ఆ, లేకున్నా సరే వీళ్ళు జర ముందుండి ఏ ప్రోగ్రామ్ అయినా బస్ రాని కారణం కూడా వీళ్ళే. భద్రేష్ యాదవ్ గారి దగ్గరికి వీళ్ళు వెళ్ళడం జరిగింది. భద్రేష్ యాదవ్ గారు మన మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్. ఆయన వాళ్ళు ఆయన నా నా దగ్గరకు వీళ్ళని పంపించడం జరిగింది. నేను వెంటనే మా మున్సిపల్ కమిషనర్ దగ్గరకు వీళ్ళని తీసుకొని వెళ్తే ఆ రోజు మున్సిపల్ కమిషనర్ గారు కొద్దిగా సహకరించి ఆ రోజు మాకు జేసీబీలు మట్టి పంపిస్తే మేము ఆ రోజు టెంపరీగా రోడ్ వేయడం జరిగింది. అది ఏంటంటే మనకు ఆ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అది మేము ఇమీడియట్ గా మాకు రోడ్ కావాలి సార్ అంటే రెండు రోజుల కమిషనర్ గారు భాస్కర్ రెడ్డి గారు మంచిగా సహకరించారు, మన వజ్రేష్ యాదవ్ సహకరించారు. వీళ్ళ టీం అంతా కూడా రోజు బాగా తిరిగి ఆ రోజు అప్పటికప్పుడు మూడు రోజులలో మేము బస్సు ఇక్కడ తీసుకురావడం జరిగింది. అది టెంపరీ సొల్యూషన్. నేనేమంటున్నా అంటే మా వజ్రేష్ యాదవ్ గారు ఒక కోటి రూపాయల ఫండ్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది పర్మనెంట్ గా సీసీ రోడ్ వేయడం. మీకు డబుల్ బెడ్రూమ్ ఉన్న వీళ్ళందరికీ నేను ఒకటే మాటిస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ మీకు ఎప్పుడు అండగా ఉంటది. మీరు కూడా రేపు పొద్దున మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీరు కూడా అండగా ఉండాలని కోరుతా ఉన్నా. ఈ రోజు ఇక్కడ ఈ ఎంప్లాయ్మెంట్ కి అన్ఎంప్లాయ్మెంట్ అప్లికేషన్స్ ఒక ఐదు వందలు రావడం జరిగింది. ఇంకా చాలా మంది కూడా రావడం జరుగుతుంది, అన్ని తీసుకోవడం జరుగుతుంది. మేడం ఆధ్వర్యంలో బాగా చేస్తున్నారు. మన త్రిపుల్ ఆర్ టీమ్ ఆధ్వర్యంలో కూడా ఒక పది కంపెనీలు ఇక్కడ రావడం జరిగింది. Twenty five twenty five companies వచ్చినాయంట. నేనేమంటున్నా అంటే ఏమున్నా త్రిపుల్ ఆర్ టీమ్ ని మీరు డబల్ బెడ్రూమ్ వాళ్ళు కన్సల్ట్ చేయండి, వాళ్ళు నన్ను కన్సల్ట్ చేస్తారు, నేను వజ్రేష్ యాదవ్ కన్సల్ట్ చేసి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మనం సమస్యలుగా తీసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్దామని మీ అందరికి నేను మాట ఇస్తా ఉన్నాను.
ప్రత్యేకంగా ఖాళీ ఫోన్ చేసి పిలవగానే ఖాళీ ఫోన్ చేసి చెప్పగానే ఏదున్నా కూడా అర్ధరాత్రి కూడా ఏదన్నా అవసరం ఉందా అంటే అన్నకు ఎంత బిజీ ఉన్నా కూడా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఆగైనా కూడా అర్ధరాత్రి అయినా కూడా మళ్ళీ కాల్ చేసి ఏ తమ్ముడు ఏది ప్రాబ్లం అంటే అన్న జర ఏదన్నా గుంతలైంది అనగానే ఇమీడియట్లీ ఏదన్నా మనకి జేసీబీ కానీ ట్రాక్టర్ కానీ ఏది అవసరం ఉన్నా కూడా ఇమీడియట్లీ పంపిస్తూనే ఉంటాడు. అన్నకు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు మీరు తిరిగే ఏదైతే బస్సులో తిరుగుతున్నారో ముఖ్య కారణం మనకి అన్న ముప్పు శ్రీనివాస్ అన్ననే కారణం. ఇప్పుడు బస్సు వస్తుంది, ఇప్పుడు అన్న చెప్పినట్టు శాంక్షన్ అయింది, రోడ్ కూడా తొందరగానే అయిపోతుంది, C C road. Okay, thank you, thank you madam. Madam
ఏదున్నా కానీ చూసుకుంటారు. అందరికీ నమస్తే అండి. సూర్య textile solution twenty five candidates selected అయ్యారు. ఇప్పుడు రేపు మార్నింగ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్, దాంట్లో లేడీస్ ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్, జెంట్స్ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ కావాలి. రేపు వెహికల్ వస్తుంది. ఎవరన్నా కావాలంటే పొద్దున ఎయిట్ థర్టీకి ఇక్కడ రండి, వాళ్ళే తీసుకెళ్తారు, ఇంటర్వ్యూ చేస్తారు, ఆఫర్ లెటర్ ఇచ్చి పంపిస్తారు మీకు. ఓకేనా? ఇప్పటికి twenty five members candidate select అయ్యారు. వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకొని వెళ్తున్నారు. వీళ్ళకి జాబ్ వచ్చినట్టు వీళ్ళకి రేపు ఆఫర్ లెటర్ ఇచ్చేసి ఇమీడియట్లీ జాయినింగ్ కి ప్రాసెస్ ఇస్తారు. సార్, ఒక రెండు నిమిషాలు.
ఆధార్ కార్డు. నమస్తే అండి, సూర్యటెక్ సొల్యూషన్స్ నాది. ట్రిపుల్ ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి వాళ్ళు ఇక్కడ డ్రైవ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఇక్కడ స్కిల్డ్, సెమీ స్కిల్డ్, చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు అందరినీ సెపరేట్ చేస్తాం. చదువుకున్న వాళ్ళ వరకు ఒక ఇరవై ఇరవై ఐదు మంది వరకు సెలెక్ట్ చేసుకొని తీసుకుని వెళ్తున్నాం. చదువుకోలేని వాళ్ళు, అలానే కొంతమంది మినిమం చదువులు పది ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రేపు మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఇక్కడికి వచ్చి తీసుకువెళ్ళడం జరుగుతుంది, అబ్బాయి అండ్ అమ్మాయిల్ని. సో ఓవరాల్ గా ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వరకు మా కంపెనీలో రిక్రూట్మెంట్ చేస్తున్నాం ట్రిపుల్ ఆర్ ఫౌండేషన్ తరపు నుంచి. Thank you. Thank you.
Skills, unskills అందరు వచ్చారు కాబట్టి మా త్రిబుల్ ఆర్ తరపున మాది ఒకటే ఒక లక్ష్యం, మనకు నిరుద్యోగం ఉండకూడదు. ఇక్కడ మన డబుల్ బెడ్రూమ్ లో అందరికీ జాబ్ ఉండాలనే కాన్సెప్ట్ తో ఇంత పెద్ద ఇనిషియేటివ్ తీసుకొని అందరినీ జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన హెచ్ఆర్ కంపెనీస్ దాదాపు ఇరవై ఐదు కంపెనీలు ఈరోజు పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇంకోసారి ఒక యాభై వంద కంపెనీలను పిలిపించి ఇక్కడ ఇంకా పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. కావున ఈరోజు ఎవరైతే రాలేదో మీరు బాధపడకుండా నెక్స్ట్ మన జాబ్ మేళాలో మీరు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క ఆరు వేల రెండు వందల నలభై ఫ్యామిలీస్కి ప్రతి ఒక్క ఇంట్లో ఒక జాబ్ రావాలనేది మా ఆకాంక్ష. దీనికోసం మేము కృషి చేసి ఉన్న హెచ్ఆర్ సార్ల నెంబర్లు తీసుకున్నాము. నెక్స్ట్ టైం ఈ కంపెనీలను మరీ మరీ పిలిపించి వాళ్ళతోటి మరీ ఇంకా మీకు కావాల్సిన జాబ్ ప్రొవైడ్ చేయడానికి ఎంతైనా కృషి చేస్తామని మా త్రిబుల్ ఆర్ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అలాగే అలాగే మన ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీసర్ కూడా ఒక రెండు మాటలు సార్, రండి.
Thank you. Madana Kajay.